హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, నవంబర్ ఒకటి నుంచి ముఖ్యంగా కొత్త రూల్స్ అన్నమాట. మొత్తం ఐదు రకాల రూల్స్ అనేది మారాయన్నమాట. సో అవన్నీ కూడా ఏంటన్నది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చివరి వరకు చూడండి, ఇవన్నీ కూడా అమల్లోకి రాబోతున్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతున్నారు, అట్లా లైక్ చేయండి. మీరు అలాగైతే వెళ్ళిపోదామండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి ప్రధానంగా మనకు పేరు, చిరునామా, పుట్టిన తేదీ వంటి వివరాలు ఇకపైన ఇంటి నుండి పూర్తిగా ఆన్లైన్లో అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆన్లైన్ ప్రక్రియ సో వివరాలు సమర్పించి పాన్ కార్డు వంటి ఇతర అధికార పత్రాలతో ఆటోమేటిక్గా ధృవీకరించబడతాయి. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు ఆన్లైన్ డాక్యుమెంట్ అప్డేట్ ఉచితంగా లభిస్తుంది అనమాట పాన్ కార్డు. అదేవిధంగా అదే సమయంలో డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు పాన్ కార్డు ఆధార్ కార్డుతో లింక్ చేయడం తప్పనిసరి చేశారనమాట. ఇక ఇందుకు సంబంధించి ఈ గడువును పాటించకపోతే జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి పాన్ కార్డు ఇన్యాక్టివ్లోకి అయితే అవుతుంది కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోండి. కొత్త రూల్స్ అయితే వచ్చాయి. అదేవిధంగా చివరగా ఆర్థిక సంస్థలలో కేవైసీ ప్రక్రియ కూడా పేపర్లెస్ కాగిత రహితంగా మారబోతుంది అనమాట. దీనికి ఆధార్ ఓటీపీ ధృవీకరణ మరియు వీడియో కేవైసీ పద్ధతులు కూడా ఉపయోగపడతాయి అనమాట. అదేవిధంగా పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ వంటి వివరాలు ఇకపైన ఇంటి నుండి అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఆధార్ సంబంధించి కావచ్చు. అప్డేట్ కోసం సమర్పించిన వివరాలు PAN card, passport, driving licence వంటి అధికార పత్రాలతో ఆటోమేటిక్గా ధృవీకరిస్తారనమాట. ఉచితంగా ఆన్లైన్ డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవచ్చు. జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే ఆన్లైన్లో డాక్యుమెంట్ అప్డేట్ చేయడానికి ఫ్రీగా అయితే ఇచ్చారు. అదేవిధంగా పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయడానికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై అంటే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఇచ్చారు. గడువులోపు లింక్ చేయకపోవడం విఫలమైనట్లయితే కార్డు అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. బ్యాంకులో ఆర్థిక సంస్థలు కేవైసీ ప్రక్రియను మరింత సులభతరం చేసింది. ఆధార్ ఓటీపీ ధృవీకరణ, వీడియో కేవైసీ పద్ధతుల ద్వారా వేగంగా అయితే చేయబోతున్నారు అనమాట. ఇవన్నీ కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ పేరు, చిరునామా అప్డేట్ సంబంధించి, అప్డేట్ వేలిముద్రలకు సంబంధించి ఇవన్నీ కూడా ఆ రుసుము అంటే ఏ రకంగా ఉండబోతుంది ఏంటనేది కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. నవంబర్ ఒకటి నుంచి ముఖ్యమైన కొన్ని రూల్స్ అనేది మారనున్నాయి. ఇక ఆధార్ కార్డు, క్రెడిట్ కార్డు, అదేవిధంగా గ్యాస్ ధరలు, మ్యూచువల్ ఫండ్స్ అన్ని రూల్స్ అనేది చేంజ్ చేయబోతున్నారు. అదేవిధంగా ఇప్పటికే ఆధార్ కార్డు సంబంధించి ఇక్కడ నుంచి ఆన్లైన్లో వెసులుబాటు ఇవ్వడం జరిగింది. ఎస్బీఐ క్రెడిట్ కార్డులో ఛార్జీలలో మార్పులు కూడా ఉండబోతున్నట్లు చెప్తున్నారు. తన క్రెడిట్ కార్డు సంబంధించి కొత్త నియమాలు ప్రకటించింది. నవంబర్ ఒకటి నుంచి కూడా అన్సెక్యూర్డ్ అనగా కార్డు అన్సెక్యూర్డ్ కావచ్చు, త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ ఛార్జీలు వసూలు చేస్తుందన్నమాట. సిఆర్ఈడి కావచ్చు, చెక్కు లేదా మోబిక్విక్ వంటి యాప్ల ద్వారా పాఠశాల లేదా కళాశాల ఫీజులు కనుక చెల్లిస్తే వన్ పర్సెంట్ అదనపు ఛార్జీలు అనేది వసూలు చేస్తామని చెప్పడం జరిగింది అనమాట. ఇవన్నీ కూడా. సో ఇక మ్యూచువల్ ఫండ్స్ సంబంధించి కూడా ఒక అప్డేట్ ఇచ్చారు. మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడి పెట్టడానికి Securities and Exchange Board of India SEBI కొత్త నియమాలను అమలు చేసిందనమాట. ఇప్పటి నుంచి పదిహేను లక్షల కంటే ఎక్కువ లావాదేవీలు చేసి చేసే ఏ ఏఎంసీ కావచ్చు, ఆస్తి నిర్వహణ కంపెనీ అధికారి, ఉద్యోగి లేదా వారి కుటుంబ సభ్యుడు అయిన దానిని కంపెనీ కంప్లైన్స్ ఆఫీసర్కు నివేదించవచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అదేవిధంగా లాకర్ నామినీ నియమాల్లో కూడా మార్పులు తీసుకొచ్చారన్నమాట. నవంబర్ ఒకటి నుంచి ఆ బ్యాంకింగ్ వ్యవస్థలో కూడా ప్రధాన మార్పులు చేయనుందనమాట. ఇందులో వచ్చేసి ఇప్పటివరకు ఖాతా లేదా లాకర్ కోసం ఒక నామిని మాత్రమే ఇవ్వగలిది. కానీ ఇప్పుడు నుంచి కస్టమర్లకు ఒకే ఖాతాకు నలుగురు నామినీలు నియమించుకునే ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఎల్పిజి, సిఎన్జి, పిఎన్జిల ధరలో మార్పులు అయితే ఉండబోతున్నాయి. ప్రతి నెల మాదిరిగానే నవంబర్ ఒకటి తేదీన చమురు కంపెనీల అంతర్జాతీయ మార్కెట్ల ధరల ఆధారంగా వీటిని నిర్ణయిస్తారు. కాబట్టి ఈసారి ధరల పెరుగుదల, ధరల తగ్గుదల రెండు జరిగే అవకాశం అయితే ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం జరిగిందండి.